పండు వాలి శ్రీనివాస్ వేదిక మీదకి రావాలి. అదేవిధంగా ముప్పై ఆరో డివిజన్ ఆలయాన్ని తర్వాత నలభై ఆరో డివిజన్ మరి సోదరి పండు వైష్ణవి కార్పొరేటర్ వస్తుంది, వారిని వేదిక రావాల్సింది తెలుస్తున్నాము, వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. సోదరుడు పానా లక్ష్మణ్, అదేవిధంగా సోదరుడు లక్ష్మణ్.
నలభై డివిజన్ అదేవిధంగా జాఫీర్, సురేష్, హుసేన్, అదేవిధంగా నలభై రెండో డివిజన్ సంబంధించి బొజ్జల సత్యనారాయణ గారు మార్కెట్ కమిటీ డైరెక్టర్, అదేవిధంగా సింగ అంజన్న మాజీ కౌన్సిలరు వేదిక మీదకి రావాలి. అదేవిధంగా అల్లె సాయి కిరణ్, అదేవిధంగా అరుణ సోదరి డివిజన్ అధ్యక్షురాలు. దయచేసి మన్నించాలి, ఇక్కడ చాలా మంది పెద్దలు, ముఖ్య నాయకులు అందరూ చాలా మంది ఉన్నారు. అవకాశాన్ని బట్టి ఇంకా ఏమైనా పేర్లు ఉంటే మన్నించాలి. ముందుగా వెన్న పండు ఒక్క నిమిషం మాత్రం దయచేసి, ఏంటంటే కార్యక్రమాలు అన్ని చాలా ఉన్నాయి ఆల్రెడీ. వెన్న పండు, బాలిన శ్రీనివాస్, ఓకే, నాలం సతీష్, ఒక నిమిషం.
అందరికీ నమస్కారం.
వర్ధిల్లాలి తుమ్మల యుగంధర్ గారి నాయకత్వం. జై తుమ్మల!
చైతన్య రథానికి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూడా లెఫ్ట్ సైడ్ చైతన్య రథం ముందుకి రావాల్సిందిగా కోరుతున్నాము. నా మాట. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మన యువనేత తుమ్మల యుగంధర్ గారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాను. అలాగే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఓట్ చోరీ ఏదైతే ఉందో ఓట్ చోరీని మనము అత్యధికంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ బీజేపీ పార్టీ ఏదైతే ఉందో ఓట్ చోరీని ఎలా అయితే చేస్తా ఉన్నారో ఆ ఆ యొక్క విషయాల్ని, విధానాల్ని మనము ప్రజల ముందు ఉంచి ఆ యొక్క కార్యక్రమాలు వాళ్ళు చేసిన అరి అరాచకాలను మనం అరికట్టే విధంగా ఈ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లే విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాల్ని మనము రాహుల్ గారిని గారి పిలుపు మేరకు మన యువనేత యుగంధర్ గారు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు మన యువనేత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మనము ఈ KHAMMAM నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు వారు నుంచి ఎన్నో డివిజన్లు తిరిగి ప్రతి చోట ఈ యొక్క ఓట్ చోరీని ఎలా అయితే చేస్తా ఉన్నారో మనందరికీ అవగాహన కల్పించి దీన్ని అరికట్టే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మన యొక్క నాయకులు, కార్యకర్తలు, ప్రజలను ఉద్దేశించి అందరికీ తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఓట్ చోరీ ఏదైతే చేస్తుందో బీజేపీ, మనం పెద్ద ఎత్తున ప్రతి ఇంటికి తీసుకెళ్లి, ప్రతి గడపకు తీసుకెళ్లి మనము దీన్ని అరికట్టే విధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చే విధంగా భారతదేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తుమ్మల యుగంధర్ గారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఒకసారి అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you Nalam Satish గారికి. అదేవిధంగా నలభై డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరు జానీ గారికి కూడా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా సోదరి నలభై డివిజన్ కార్పొరేటర్ కన్నం వైష్ణవి గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా అక్క చెల్లెలందరికీ, అన్నలందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మన యుగేంద్ర అన్నకి, నా ముందున్న అక్కలందరికీ, అన్నలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. మన ఓటు ఏదైతే ఉందో ఇంకో రాష్ట్రాల్లో దొంగలించబడింది, దాన్ని ఉద్దేశిస్తూ ఈ రోజు సంతకాల సేకరణ కార్యక్రమం. అక్కడైతే ఎలా అయితే ఓటు దొంగిలించబడిందో ఇక్కడ మనం కూడా అవేర్నెస్ ప్రజల్లో తీసుకెళ్లి మనం అందరం కూడా రాహుల్ గాంధీకి సపోర్ట్ చేస్తూ ఈ రోజు మన ఓట్ చోర్ గద్ది చోర్ అనే కార్యక్రమాన్ని ఈ రోజు మనం ప్రారంభిస్తున్నాం. దానికి మీరు అందరూ కూడా సహకరించాలని, ఇది పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓట్ చోర్ గద్దీ చోర్. దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా ఏ విధంగానైతే మన ఓట్లని దొంగతనం చేస్తున్నారో, మన కాంగ్రెస్ పార్టీ ఓట్లను లేకుండా కేవలం వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఓట్లని ఓటర్ లిస్ట్ లో ఉంచి మళ్ళీ మళ్ళీ వాళ్ళు విజయం సాధించే విధంగా ఈ దేశంలో ప్రయత్నం చేస్తున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కేవలం పదిహేను సీట్ల తేడాతోనే మనం గద్దెని కోల్పోవాల్సి వచ్చింది. భవిష్యత్తులో రాజీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే ఈ ఓట్లని ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అందులో భాగంగానే ఈ రోజు మన KHAMMAM జిల్లాలో, KHAMMAM నియోజకవర్గంలో యువ నాయకుడు తుమ్మల యుగంధర్ గారి ఆధ్వర్యంలో దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన KHAMMAM నియోజకవర్గం రికార్డు స్థాయిలో ఒకే రోజు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున KHAMMAM నియోజకవర్గం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. యువ నాయకుడి కోసం, వారు చేస్తున్న కార్యక్రమాల కోసం యుగంధర్ గారిని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తున్నారు. వారు చేసే ప్రతి కార్యక్రమం కూడా రికార్డుగా మిగిలిపోతుంది. ఇది కూడా ఓట్ చోర్ గద్దీ చోర్ కార్యక్రమం భారతదేశం మొత్తం మీద KHAMMAM నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఒకే రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది పెద్ద సవాల్ అనే విషయం. ఆ సవాలుని సున్నితంగా తీసుకొని మన యువ నాయకుడు తుమ్మల యుగంధర్ గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచే ఈ కార్యక్రమం KHAMMAM నియోజకవర్గం మొదలుపెట్టి విస్తృతంగా శరవేగంగా అన్ని టౌన్లు తిరుగుతూ ఇప్పుడు మన ముందుకు త్రీ టౌన్ ప్రాంతానికి వచ్చారు. వారికి బ్రహ్మరథం పెట్టిన త్రీ టౌన్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కార్యకర్త సైనికులా తీసుకొని ఈ యొక్క ఓట్ చోరీ గద్దీ చోరీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సోదరు బాణా లక్ష్మణ్ గారికి. అదేవిధంగా ఇంకా నలభై ఐదు చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కానీ సమయభావం వల్ల ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గంట నుంచి వాళ్ళు ఎదురు చూస్తూ ఫోన్ చేస్తున్నారు కాబట్టి మన్నిస్తూ, అదేవిధంగా నలభై ఎనిమిదో డివిజన్ నుంచి మరి బొజెట్ల సత్యనారాయణ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారు, ఆ డివిజన్ అధ్యక్షులు కూడా, అదేవిధంగా సోదరు రజీ గారు ఉన్నారు, కన్నా ప్రసన్న గారు కూడా ఉన్నారు. కానీ సమయాభావం వల్ల మన్నించాలి. బొజెట్ల సత్యనారాయణ గారు, అదేవిధంగా సింగ అంజయ్య గారు, అల్లె సాయి కిరణ్ మాట్లాడతారా ఎవరైనా? ఓకే, thank you అందరికీ, చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమం నుంచి ఓ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆదేశానుసారం మన KHAMMAM నియోజకవర్గంలో మరి గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశం సూచన మేరకు మన యువ నేత డాక్టర్ తుమ్మల యుగంధర్ గారు ఈ ఈ యొక్క బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ KHAMMAM నగరంలో, KHAMMAM నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి విధంగా ఒకే ఒక్క రోజు నిన్న జరిగినటువంటి సమావేశంలో గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించాలి, ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని సమాప్తం చేయాలనే ఒక ఒక ఆదేశాన్ని మనకిచ్చారు. దాన్ని అనుగుణంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని KHAMMAM నియోజకవర్గంలో, KHAMMAM నగరంలో, త్రీ టౌన్ ప్రాంతంలో మనం ఈ కార్యక్రమంతో ముగుస్తుంది. మరి యుగంధర్ గారు మాట్లాడే ముందు ఒక్క నిమిషం సింగ అంజయ్య గారు, మాజీ కౌన్సిలర్ గారు గారు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముప్పై ఆరు నిమిషాలకు విచ్చేస్తున్న విచ్చేసిన మన యుగంధర్ గారికి, అదే విధంగా మన ప్రాంతం నుంచి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు. అయ్యా, ఓట్ల చోరు అనేది పెద్ద దొంగతనం. దొంగతనం చేసినా మనం దాన్ని సహించవచ్చు, కానీ ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఓట్ల చోరీ వ్యవహారంతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన ప్రధానమంత్రిని గద్దె దిగేదాకా మనం పోరాడాలని చెప్పి మన మన కర్తవ్యం. రెండో విధం అంటే మనం వచ్చిందంటే ఇప్పుడు వచ్చిన కాదు, ప్రతి ఇంటికి వెళ్ళి మనందరం పోయి ఓట్ల చోరీ విధానాన్ని పబ్లిక్ చెప్పి ఆ ఓట్ల చోరీ జరగకుండా చూడాలని చెప్పి మన పెద్ద నాయకులకు మనందరికీ ఇస్తూ హామీస్తూ, అదే విధంగా మనం దీన్ని ఈ రోజున వదిలిపెట్టకుండా ఓట్ల చోరీ పసిగట్టి దాన్ని ఓట్ల చోరీ తీపిచ్చేసి మన ఎలక్షన్ కమిషనర్ కి దీన్ని తెలియజేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై తుమ్మల.
ఈరోజు త్రీటౌన్ ప్రాంతంలో గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి పిలుపు మేరకు ఏర్పాటు చేసిన ఓట్ చోర్ గద్దీ చోర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మన అందరి అభిమాన నాయకుడు తుమ్మల యుగంధర్ గారికి, వేదిక మీద ఉన్న మన త్రీ టౌన్ కోఆర్డినేటర్ నారాయణ తిలక్ గారికి, అదేవిధంగా కార్పొరేటర్లకు, మాజీ కౌన్సిలర్లకు, త్రీ టౌన్ ప్రాంత కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నిన్న సాయంత్రం మీటింగ్ పెట్టి ఇచ్చిన ఒక పిలుపు మేరకు ఒక్క పూటలోనే ఇంత పెద్ద ఎత్తున మహిళా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, తుమ్మల యుగంధర్ గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ KHAMMAM నగరంలో అభివృద్ధి ఉరకలెత్తిస్తూ సంక్షేమ అభివృద్ధి చూడడం లాగా KHAMMAM నగరం అంతా చుట్టూ వస్తూ ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాలు అందించే లక్ష్యంతో ముందుకు పోతున్నారు. వారికి అండగా మనందరం నిలబడి వారు ఏ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినా కూడా మనందరం వెంటనే స్పందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా అందరూ కూడా సమావేశం కావాలని ఈ యొక్క కార్యక్రమం ప్రధాన లక్ష్యం మన యుగంధర్ గారు చెప్పారు. మనం సంతకాల సేకరణ కార్యక్రమం కూడా మన డివిజన్లో గడప గడప సేకరణ పాత్ర ఉంటుంది. ఈ కార్యక్రమం అనంతరం కూడా ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేసి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేసి వాటన్నింటినీ కూడా గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి క్యాంప్ ఆఫీస్ లో యుగంధర్ గారి సమక్షంలో అందజేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు. ఇప్పుడు యుగంధర్ గారు మాట్లాడుతారు, తిలకన్న మాట్లాడుతారు.
సంతోషం. అదేవిధంగా బొజ్జల సత్యనారాయణ గారు వేదిక మీద రావాలి. ఒక్క నిమిషం జానే, కొంచెం అందరికి యుగంధర్ గారు మధ్యలో నిలబడండి. నువ్వు ఇట్లా ముందరికి రా, ముందరికి తిరుగు. జానే నువ్వు ముందరికి తిరిగి చెప్తా, మీరు మధ్యలోకి రండి సార్. అమ్మ నువ్వు ఇట్రా అమ్మ, పక్కకి రామ్మ. అక్కడ నిలబడి. చాలా సంతోషం. ఈ సభతోటి మన త్రీటౌన్కి సంబంధించినటువంటి అన్ని సమావేశాలు పూర్తవుతున్నాయి. ముఖ్యంగా మూడు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మహిళా సోదరులు స్వాగతం పలికి తుమ్మల యుగంధర్ గారి యొక్క ఈ బృహత్తర కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అదేవిధంగా స్థానిక నాయకత్వం ప్రతి డివిజన్లో కూడా మరి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశానుసారం రాత్రి పొద్దున నిద్ర మాని కష్టపడి పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయం చే-, విజయవంతం చేసినందుకు ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మనందరి ఆశాజ్యోతి, యువ నాయకుడు, భారత నాయకుడు, మనందరి అభిమాన పాత్రులు, మనందరి ప్రియతమ నాయకులు తుమ్మల యుగంధర్ గారిని మనందరినీ ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరూ పెద్ద మనసుతో క్షమించాలి, ఇంత ఎండలో ఇబ్బంది పెడుతున్నందుకు. ఆదివారం పూట తప్పలేదు. పదిహేనో తారీఖు లోపు KHAMMAM పట్టణం మొత్తం తిరిగి ఇక్కడ ఉన్నటువంటి సుమారు నలభై నుంచి యాభై వేల దొంగ ఓట్లను ఏరి మనం రాష్ట్రపతి గారికి సమర్పించాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం KHAMMAM పట్టణంలో ఉన్న యాభై ఏడు డివిజన్లు, రఘునాథపాలెం మండలం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఒకే ఒక నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలో KHAMMAM నియోజకవర్గం. దానికి ఎప్పుడు కూడా మీరు చూపించినటువంటి ఈ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ఇరవై నెలల క్రితం తుమ్మల గారికి మీరు ఇచ్చినటువంటి అత్యధిక మెజార్టీ తోటి KHAMMAMలో తుమ్మల గారి అంటే ఏంటని మీరు ఒకసారి నిరూపించారు. దాన్ని మీ రుణం తీర్చుకునే విధంగా మీకున్నటువంటి ప్రతి సమస్యకి, అది చిన్నదా పెద్దదా చూడకుండా నా వంతు బాధ్యతగా కూడా మీరు ఫోన్ చేసినా, మీరు మెసేజ్ పెట్టినా మీ సమస్యను పరిష్కరించే బాధ్యతను తీసుకుంటా. రాబోయే నలభై నెలల్లో కూడా రాబోయే నలభై నెలల్లో కూడా ఈ ప్రాంతంలో ఉన్న రెండు షాపులు, రెండు పక్కల ఉన్నటువంటి షాపులు దీనికంటే సుందరంగా కట్టించి మీకు జీవనోపాధి కల్పించే ఓటు యొక్క కార్యక్రమం మనం మనకు తెలియకుండా మన ఓటు ఓటర్ లిస్ట్ లో పోయే పరిస్థితికి వచ్చింది. రేపు మీ ఓటు కూడా ఎవరో వేస్తారు. మనం మనం మీ ప్రాంతంలో మీ కార్పొరేటర్ని ఎన్నుకోవాలన్నా, ఎమ్మెల్యేని ఎన్నుకోవాలన్నా మీ ఓటు మీ చేతిలో ఉంటే నిర్ణయం మీరు తీసుకోండి. అది నాకేస్తారా ఇంకొకరికి వేస్తారా అది మీ ఇష్టం. కానీ రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా ఆశిస్తున్నటువంటి పాలకుల్ని చర్మం గీతం పాడాలన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న ఓటును వెరిఫై చేసుకొని ఆ ఇంట్లో ఉన్న సమస్యను కూడా నా దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భాన్ని కోరుకుంటూ, ఆరింటిలోపు మీ డివిజన్ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుని మా దగ్గరకు వస్తారని ఆశిస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై తుమ్మల, జై జై తుమ్మల.